ఓకే, ఎలాంటి మందులు చేస్తున్నారు?
నల్లి నల్లి నల్లికైతే అలెక్టో సీజ్ మైట్ జంప్ కొడతాను.
కాంబినేషన్ చెప్పండి కొద్దిగా. మన అంటే మూడు ఒకేసారి కలుపుతున్నారు.
మూడు ఒకసారి కలిపితేనే నల్లి పని చేస్తున్నాడు. మూడు రకాల నల్లిలు ఉంటాయి ఒకటి.
ఓకే, నమస్తే అండి. ఇప్పుడు మనము వరంగల్ జిల్లా దుగ్గొండి మండలం స్వామిరావుపల్లిలో ఉన్నాము. రైతు మనకు దాసరి రాజు గారు గతంలో మనము వీడియోలు తీసుకున్నాము వారివి. ముందర బంజారా ఒకటి, మన వెంకి ఒకటి, విశాల్ ఒకటి, వారు వారి క్షేత్రంలో మనము వారి వీడియోలు కూడా రిలీజ్ చేయడం జరిగింది. అవి దాదాపు వైరస్ను తెగుళ్లను తట్టుకొని సమర్థవంతంగా కాపుచ్చి మంచి దిగుబడి రావడం జరిగింది. వాటితో పాటుగా దాసరి రాజు గారు ఒక ఎకరంలో వరంగల్ హాట్ అనే ఈ రవి హైబ్రిడ్ సీడ్స్ విత్తనాన్ని తీసుకోవడం జరిగింది. దాదాపు సీజన్ మొత్తం అయిపోయిన తర్వాత ఏ నెలలో ఇది సాగి ఈ నెలలో ఇది సోయింగ్ చేయడం జరిగింది, తెగులు తెగుళ్ళను ఏ విధంగా తట్టుకుంది, వైరస్ను ఏ విధంగా తట్టుకుంది, ఈ కాపు ఎలా ఉంది అనేది దాసరి రాజు గారిని అడిగి తెలుసుకుందాము. రాజు గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
గతంలో మీరు మన రవి హైబ్రిడ్ సీడ్స్ వారి వెంకి, బంజారా, విశాల్ మొదలైన రకాలు సాగు చేశారు కదా, సన్న రకాలు. సో వాటితో పాటు రవి హైబ్రిడ్ సీడ్స్ వారి వరంగల్ హాట్ను కూడా దాదాపు ఒక ఎకరంలో సాగు చేస్తున్నట్టుగా ఉంది. ఇక్కడ ఎంత సార్ ఇది ఎంత ఏరియా?
ఇది ఎకరం సార్, ఇది ఎకరం
ఎకరం అవుతుందా? ఎన్ని ప్యాకెట్లు తీసుకున్నారు?
పదిహేను ప్యాకెట్
ఫిఫ్టీన్ ప్యాకెట్స్ తీసుకున్నారు. నర్సరీ ఎక్కడ పెంచుకోవడం జరిగింది?
మా ఇంటి దగ్గర పెంచుకున్నాం.
మీరు ఇంటి దగ్గర పెంచుకున్నారు. ఓకే, ఎలా అంటే ఇప్పుడు ఏ నెలలో తీసుకున్నారు, ఏ నెలలో నారు పెట్టుకోవడం జరిగింది?
డిసెంబర్ ఫస్ట్ తారీఖు నాడు నాడు తోట పెట్టిన.
డిసెంబర్ ఒకటో తారీఖు. ఓకే, మల్చింగ్ షీట్ వేశారు, డ్రిప్ వేశారు కదా. రోటూరు ఎంత డిస్టెన్స్ ఇచ్చారు? మొక్కకు మొక్కకు మధ్య దూరం ఎంత?
ఇది మూడు ఫీట్ల ఇచ్చింది సార్, మధ్యలో మిషన్ మిషన్ మూడు ఫీట్లన్నర పేపర్ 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 మధ్యలో పేపర్ మూడు ఫీట్లన్నర గోలు ఫీట్న్నర ఒకటి
ఓకే, సాలుకు సాలుకు మధ్య దూరం మూడు, ఓకే, ఫీటున్నరకు ఒకటి జిగ్ జాగ్ లో పెట్టారు కదా.
జిగ్జాగ్లో ఒక ముక్క వచ్చి ఒక ముక్క పెట్టినాం.
ఓకే, డిసెంబర్ ముప్పై తారీఖు అంటే మీరు రవి హైబ్రిడ్ సీడ్స్ వారు వరంగల్ హాట్ని ఎందుకు ఎన్నుకున్నారు?
ఇవన్నీ నాకు బంజ ఫస్ట్ స్టార్టింగ్ పెట్టిన బంజారుని వెంకి పెట్టిన నచ్చడం వల్ల మళ్ళీ దాసి ఇదే బంజారు వరంగల్ అటు అని వచ్చినాం అన్నట్టు. అది సీడ్ నచ్చింది కాబట్టి కంపెనీ నచ్చింది.
ఓకే ఓకే, కంపెనీ నచ్చింది కాబట్టి.
అది
సో రవి హైబ్రిడ్ సీడ్స్ విత్తనాలు కొద్దిగా నమ్మకంగా రైతుకు ఉంటాయనే ఉద్దేశంతో మీరు వరంగల్ హాట్ను కూడా ఇదే కంపెనీలో తీసుకోవడం జరిగింది.
అది కుచ్చు ఫస్ట్ స్టార్టింగ్ ఆగస్ట్ ఫస్ట్ తారీఖు బంజారును వెంకి పెట్టినా కదా, విషయాలు పెట్టినా కదా, కుచ్చు రాకపోవడం అదే రూట్లో రవిశ్రీ బజార్ వచ్చింది అన్నట్టు.
అవును. ఓకే, అంటే మొదట్లో మీరు బంజారా వెంకి విష సాగు చేశారు కాబట్టి వాటికి వైరస్ లేదు కాబట్టి ఇదే విత్తనాన్ని చివరిలో తీసుకోవడం జరిగింది.
టూ మంత్స్ ముందు
సో ఎట్లా ఉంది ఇప్పుడైతే ప్రస్తుతానికి? మేము ఈ వంచినవి దాదాపు అన్ని తెగుళ్ళు వచ్చేసి వైరస్ వచ్చి ఇబ్బంది పడుతున్నారు రైతులు. మీ క్షేత్రంలో కనుక చూస్తే ఎక్కడో మొక్కకు వైరస్ మాత్రమే కనబడతా ఉంది. సో ఆశాజనకంగా అనిపిస్తుంది ఈ వెరైటీ మీకు?
మంచిగా అనిపిస్తుంది. మీరు చూస్తే వెళ్తున్నా సార్ సీడు మన అదే నేను చెప్పుడు మీరు చూస్తే వెళ్తా కదా సార్.
బ్రహ్మాండంగా ఉంది. అవును, కరెక్ట్. సైజు ఎట్లా ఉంది? మీరు సైజు కనుక చూస్తే ఇప్పుడు మనకు ఇంత లావు సైజు వచ్చేసి ఒక పదిహేను సెంటీమీటర్ల వరకు కూడా.
ఐదు ఆరు ఇంచులు ఉంటుంది సార్.
ఓకే ఓకే ఓకే, కాపు ఒక్కసారి పండుకాయ కూడా మంచి రంగు బాగుంది, సైజు బాగుంది.
ఐదు ఆరు ఇంచులు ఉంటుంది.
ఇక్కడ మనము కానీ ముడతను కానీ బాగా తట్టుకుందని దాసరి రాజు గారు మనతో చెప్పడం జరిగింది.
సైజు ఇలా పోగుంటలు కూడా వసుంధర డబల్ ఫైవ్ సెవెన్ పెట్టినా పోగుంటలు కూడా.
ఓకే, రవి హైబ్రిడ్స్ వారి వసుంధర డబల్ ఫైవ్ సెవెన్ పడు మొక్కలు పెట్టుకోవడం.
ఈ వరంగల్ ఆట సరిపోతే అలా పోగుంటలు కూడా వసుంధర డబల్ ఫైవ్ సెవెన్ పెట్టినా.
మార్కెట్ రేట్ ఎట్లా ఉంది దీనికి
ఇరవై రెండు వేలు ఇరవై మూడు వస్తాయి ఇప్పుడు.
ఇప్పుడు? అంటే లాస్ట్ ఇయర్ ముప్పై ఐదు వేలు దాకా వెళ్ళింది కదండి, ఆ రేటు మళ్ళీ వచ్చే అవకాశం ఉందంటారా?
వస్తానే పెట్టినా సార్ నేను.
ఓకే, ఎకరానికి ముప్పై ఐదు వేలు ముప్పై ముప్పై ఐదు వేలు వచ్చే అవకాశం ఉందంటారు.
వస్తాను ముప్పై ఐదు పెట్టినా పదిహేను గిన్నెలు రాలేదు.
ఓకే,
పది నుంచి పదిహేను చాలా రే తేజ కనుక బెనిఫిట్ అన్నట్టు. లేబర్ ఛార్జ్ తక్కువ పడతాను, లేబర్ ఛార్జ్ లేబర్ తక్కువ పడుతుంది.
దీనికి లేబర్ తక్కువ పడతారు. సో మినిమం రేట్ ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
నేను ముప్పై నుండి అనుకుంటాను.
ముప్పై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అంటే ఇప్పుడు ఇరవై రెండు వేలు ఉంది కదా, మనకు రేట్ అనేది ఫ్లక్చుయేషన్స్ అనేది మార్కెట్ ఒడిదొడుగుల పైన ఆధారపడి ఉంటుంది. కానీ పూర్తిగా ఇది తెగులను తట్టుకుందంటారు. ఒకసారి అటు కనుక జూమ్ చేసి చూపిస్తే వైరస్ ఎక్కడా కూడా మనకు కనిపించట్లేదు ఈ సార్లు కనుక చూస్తే.
సాయంత్రం పూట బాగా అనిపిస్తుంది సాయంత్రం మార్నింగ్.
ఓకే, స్లో రాజుగారు, అంటే మీరు ఎన్ని రోజులకు ఒకసారి మందు పిచికారీ చేస్తున్నారు? ఎలాంటి మందు పిచికారీ చేస్తున్నారు? కొద్దిగా మన రైతులకు కూడా మీ ఎక్స్పీరియన్స్ కొద్దిగా షేర్ చేయండి.
ఐదు రోజులు ఒకసారి పిచికారీ చేస్తాను నేను. సీజ్ మైట్, అలెక్టో, జంపు.
ఓకే,
తెల్ల ఒకటి పసుపు ఉంటుంది, నల్లది ఉంటుంది, గ్రీన్ కలర్ ఉంటుంది, మూడు రకాలు ఉంటాయి. ఈ మూడు రకాల నల్లులు ఒకసారి కొడితే ఈ నల్లులు పోతాయి అన్నట్టు.
సీజ్ మైట్
జంపు, అలెక్టో, మూడు రకాలు.
అలాగే మూడు మందులు. తర్వాత కాంబినేషన్.
తెగుళ్ళ కంటే ఇక తెల్లదోమకైతే ఎస్ఎల్ఆర్ ఫైవ్ ట్వంటీ ఫైవ్ అలా మ్యాక్స్ అన్న బ్రిక్సెల్ ప్లస్ అన్న కలుపుతా.
ఓకే, సో తెల్లదోమకది తెల్లదోమకి బాగా పనిచేస్తుంది. మరి పచ్చదోమని ఎలా కంట్రోల్ చేస్తున్నారు?
ఇక పచ్చదోమ మాకు ఎక్కువ అటాక్ కదండి పచ్చదోమ.
ఓకే సరే, ఒక డోస్ అది స్ప్రే చేశారు కదా అలెక్టో సీజ్ మైట్.
ఇక తర్వాత మళ్ళీ తెగుళ్ళకు అమిస్టా టాప్ అన్న, ప్లాంటోమైసిన్ అన్న, కస్టోడి అన్న కొడతాం.
ఓకే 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 అంటే మీరు ఒక్కటే మందు కొట్టి కాదు కదా, ఇంకొన్ని కాంబినేషన్ చెప్పండి. ఎందుకంటే మీ ఈ వీడియో చూస్తున్న రైతు సోదరులకి మీరు ఇంత బాగా చేస్తున్నారు కాబట్టి దాదాపు ఎనిమిది తొమ్మిది ఎకరాల్లో మీరు దిగుబడి అంటే మిర్చి సాగు చేస్తున్నారు.
నల్లికి ఒక అలెక్ట్ ఏం కొడతా, సిమిడోస్ కొడతా, బ్రోఫియా కొడతా, గ్రాసియా కొడతా అన్న.
ఓకే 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 అంతేనా? అంటే ఇవే కాస్ట్లీ మందులైనా కొంచెం ధర తక్కువ ఉన్న మందులు కూడా ఏమైనా వాడుతున్నారా?
ఈ రోజు ధర తక్కువ మొదలు పనిచేస్తారు. ఈ రోజు ఈ సిచి వాతావరణం బట్టి ధర తక్కువ పనిచేయి, రైతు లాస్ అవుతారు అట్లా కొట్టడం వల్ల కూడా.
ఓకే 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 అంటే మీరు అదొక డోసు ఇదో అంటే సిమి డోసు ఒక.
ఈ రవి సీడ్ ఎట్లా బ్రాండ్ అసలు మందులలో కూడా రవి సీడ్ అసలు మందులు కూడా బ్రాండ్ కొడితేనే పనిచేస్తాయి.
ఓకే ఓకే తర్వాత పోషకాలు ఎలా వాడుతుంటారు?
అట్లా
డ్రిప్లో మందులు ఏమైనా పంపిస్తున్నారా?
డ్రిప్పులు అయితే థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ ఒక ఫైవ్ డేస్ ఎక్కించిన, ట్వంటీ ఎయిట్ అంటే ఒక బత్త తీసుకొని అదే తాప పది కిలోలు ఎక్కించిన.
ఓకే ఓకే తక్కువ పెట్టుబడితోటే.
అది కూడా థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ కూడా ప్రతిసారి ఒక ఆరు కిలోలు ఎక్కువ ఎకరానికి ప్రతిసారి డ్రిప్లో ఆరు కిలో వాడతా.
ఓకే, ఎకరానికి.
అట్లా ఫైవ్ టైమ్స్ ఇచ్చిన.
Okay
twenty eight twenty eight కూడా ఒక బత్త పది కిలోలు యాభై కిలో బత్త తీసుకుని ఐదు సార్లు ఇచ్చా పది పది కిలోలు.
ఓకే
అలా చెట్లు పెట్టేటప్పుడు బెడ్ల మీద పది ఇరవై ఆరును సాపు సారికి గులిసెలు ఇఫ్కో కంపెనీలో ఆ బెడ్ల పోసి పేపర్ వేసి మల్చింగ్ వేసి తోటబెట్టిన.
ఓకే ఓకే అంటే విత్ ఎప్పుడైతే మీరు పేపర్ బెడ్లు రేట్ చేసిన తర్వాత
చేసినాక మధ్యలో బెడ్ల మీద పది ఇరవై ఆరు సాపు సారికి ఎకరానికి రెండు బస్తాలు వేసిన సార్.
పది ఇరవై ఆరు ఎన్ని కిలోలు తీసుకున్నారు ఎకరానికి? అంటే వంద కిలోలు పది ఇరవై ఆరు. ఈ సాఫ్ ఎన్ని కిలోలు?
సారికి సాపు కిలో ఆ, సారిక గుళికలు పది కిలోలు.
సాఫ్ ఒక కిలో. ఓకే, ఇవి మూడు కలిపి
సారిక గుళికలు వేయడం వల్ల బ్రాంచెస్ మంచిగా ఏరు వ్యవస్థ ఫ్రీగా పోయి చెట్టు ఆరోగ్యంగా ఉంటుంది అన్నట్టు.
ఓకే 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 సో ఇట్లాంటి కొంచెం టెక్నిక్స్ కొన్ని ఫాలో అవుతూ మంచి దిగుబడులు తీస్తున్నారు అనమాట. ఓకే.